I thank God for the JEPG ministry.
JEPG పరిచర్యను బట్టి దేవునికి వందనాలు చెల్లించుచున్నాను.
The Lord, in His great mercy, has given this scheme into our hands on 26th June 2016.
2016 June 26న దేవుడు తన గొప్ప కృపను బట్టి ఈ పథకమును మన హస్తాలకిచ్చియున్నాడు.
All these 8 past years, God was with us and He has led us in a beautiful way to conduct this in the midst of junior people.
గత 8 సంవత్సరాలుగా చిన్న బిడ్డల మధ్యన ఈ పరిచర్యను అద్భుతమైన రీతిలో జరిగించడానికి దేవుడు తన గొప్ప కృపను చూపెట్టి ఉన్నారు.
Those children who already joined in this prayer ministry, they are blessed people.
ఈ ప్రార్థనా పరిచర్యలో ఇదివరకే చేరినటువంటి వారు ఆశీర్వదింపబడినటువంటి వారై ఉన్నారు.
God will be pleased with them.
దేవుడు వారి యందు ఇష్టపడుచూ ఉన్నాడు.
This scheme was given to us through the Lord Jesus Christ love.
ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ ద్వారానే ఈ పథకము మాకు అనుగ్రహించబడి ఉన్నది.
Because He loved little children, He has given this scheme.
ఆయన చిన్న బిడ్డలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుకే ఈ పథకమును ఇచ్చి ఉన్నారు.
And according to Isaiah chapter 60 verse 22, He will bless the children.
యెషయా గ్రంథము 60:22 ప్రకారము ఆయన పిల్లలను దీవిస్తాడు.
That word of God says, a little one shall become 1,000, and a small one a strong nation. I, the Lord, will hasten it in its time.
వారిలో ఒంటరి అయినవాడు 1000 మంది అగును, ఎన్నికలేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టెదను.
What a beautiful promise it is.
ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము ఇది!
The Lord Himself will bless all such people,
ప్రభువే అటువంటి వారినందరినీ ఆశీర్వదిస్తాడు.
all such children of God,
దేవుని బిడ్డలందరినీ ఆశీర్వదిస్తాడు.
those who obey His will,
ఆయన చిత్తముకు విధేయత చూపెట్టు వారిని, ఆయన చిత్తమును నెరవేర్చు వారిని ప్రభువు వారిని నిశ్చయముగా దీవిస్తాడు.
those who will fulfill His will. God will surely bless them. The children who have joined so far are blessed people.
ఇప్పటి వరకు ఇందులో చేరినటువంటి బిడ్డలు ఆశీర్వదింపబడినటువంటి వారు.
Yes, they are blessed by the Lord and they are able to pray as big people
అవును, వారు దేవుని చేత దీవించబడిన వారే, పెద్దవారి వలె ప్రార్థన చేయుచూ ఉన్నారు.
because God is interested in them
దేవుడు వారి యందు ఆసక్తి కలిగి ఉన్నారు.
and He is guiding them to pray.
ఆయనే వారిని ప్రార్థనలో నడిపిస్తున్నాడు.
Those who do not know anything about this JEPG, I welcome all of you to hear every details from our office.
JEPG గురించి అసలేమీ తెలియనటువంటి వారికి మా కార్యాలయం నుంచి వివరాలు తెలుసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
You can see the address and you can write to us.
మీరు చూచిన చిరునామాకు మీరు వ్రాయగలరు.
We will send you all the details.
మేము మీకు వివరాలన్నిటినీ పంపించెదము.
Every month, month after month, we will send you the prayer points.
నెల వెంబడి నెల, ప్రతి నెల మీకు ప్రార్థనా అంశాలను పంపిస్తాము.
Only 10 points.
10 ప్రార్థనా అంశాలు మాత్రమే.
Simple points.
అతి సులువైన ప్రార్థనా అంశములు.
The children can pray
చిన్నపిల్లలు ప్రార్థించగలరు.
and they will receive God's blessing.
వారు దేవుని దీవెనలు పొందుకుంటారు.
When they pray for others, they will be also blessed.
ఇతరుల గురించి ప్రార్థించినప్పుడు వారు కూడా దీవించబడతారు.
That is JEPG, Junior Esther Prayer Group Ministry.
అదే జేఈపీజీ పరిచర్య, జూనియర్ ఎస్తేర్ ప్రార్థనా గుంపు పరిచర్య.
So far, 125 groups are there
ఇప్పటి వరకు 125 ప్రార్థనా కూడికలు ఉన్నాయి India లోపల.
within India. And outside India, there are 3 places in foreign countries, that is South Africa, UK and USA.
విదేశాలలో సౌత్ ఆఫ్రికా, USA, యూకేలలో 3 ప్రార్థనా గుంపులు ఉన్నాయి.
Oh, even there, people are conducting it with such a thirst.
అక్కడ కూడా ఎంతో తృష్ణతో ప్రజలు ప్రార్థనను నిర్వహిస్తున్నారు.
Children also receive so many blessings.
పిల్లలు కూడా ఎన్నో దీవెనలను పొందుకుంటున్నారు.
Many, many children receive the power of God
అనేక మంది పిల్లలు దేవుని శక్తిని పొందుకున్నారు.
and also receive the gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్మ వరములను కూడా పొందుకున్నారు.
What a great thing it is.
ఎంత గొప్ప విషయం అది!
Children, what about you?
పిల్లలు, మరి మీ గురించి ఏంటి?
Parents, what are you going to do?
తల్లిదండ్రులైనటువంటి వారు మీరేం చేయబోతున్నారు?
Increase God's blessings in the life of your children.
మీ బిడ్డల జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి.
Right now, write to us.
ఇప్పుడే మాకు వ్రాయండి, మీకు వివరాలు పంపిస్తాము.
We'll send you all details. Your children can form a group
మీ పిల్లలు కూడా ఒక గుంపును ఏర్పరచుకొనవచ్చు.
and they will be blessed by the Lord.
వారు దేవుని చేత దీవించబడతారు.
I am going to pray for such children.
అటువంటి బిడ్డల కొరకు ప్రార్థించబోతున్నాను.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, thank you, Lord, for the scheme you have given to us,
తండ్రి, మీరు మాకిచ్చినటువంటి పథకాన్ని బట్టి వందనాలు.
for the Junior Esther Prayer Group Ministry.
జూనియర్ ఎస్తేర్ ప్రార్థనా గుంపు పరిచర్యను బట్టి వందనాలు.
Those who already joined and praying regularly, bless those children.
ఇదివరకే అందులో చేరి క్రమము తప్పకుండా ప్రార్థిస్తున్న పిల్లలను ఆశీర్వదించండి.
Let them increase.
వారు హెచ్చింపబడుదురుగాక.
Let them receive all God's abundant blessings.
దేవుని అత్యధిక దీవెనలను వారు పొందుకుందురుగాక.
Give the parents the thirst, Master,
తండ్రి, తల్లిదండ్రులకు ఆ తృష్ణను అనుగ్రహించండి.
so that their children will be blessed.
వారి పిల్లలు దీవించబడులాగున ఇప్పుడే వారితో మాట్లాడండి.
Right now, speak to them. Let them increase in God's abundant blessings
దేవుని అత్యధిక దీవెనలలో వారు పెరుగుదురుగాక.
as a family.
కుటుంబముగా.
Hallelujah.
Hallelujah.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
Bless everyone, every child.
ఆశీర్వదించండి ప్రతి బిడ్డని.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.